రాజ్ ఫోన్ మాట్లాడుతూ నాకు వీసా కావాలి, అలాగే నా భార్యకి పాస్పోర్టు వీసా రెండు కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళైతే అదేంటి మీ భార్యకి పాస్పోర్ట్ లేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజ్ మాత్రం పాస్పోర్టా, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా లేదు, అవునట్ట మర్చిపోయాను, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా మాకు ఒకటి కావాలి మా భార్యది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలన్నీ రుద్రాణి చాటుగా వింటూ ఉంటుంది. ఏంటి రాజ్ ఏదో పాస్పోర్ట్ కోసం అలాగే వీసా కోసం మాట్లాడుతున్నారు, వీళ్ళిద్దరు ఎక్కడికైనా చెక్కేస్తున్నారా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి కావ్య రూమ్కి వెళ్ళి అక్కడ కావ్య ఏం చేస్తుందో చూద్దామని చెప్పేసి అయితే కావ్య దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అక్కడ ఉన్న కావ్య ఏదో చదవడం చూసి ఏంటి కావ్య ఇంగ్లీష్ నేర్చుకుంటుందా, ఎక్కడికి వెళ్తుంది, వీళ్ళిద్దరూ కలిసి ఎక్కడికో వెళ్తున్నారన్న విషయం అయితే నాకు అర్థమవుతుంది, నేను ఒక్కసారి ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఈ విషయం మొత్తం చెప్పేయాలి అని చెప్పేసి అయితే ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి ఏదో పని చేసుకోవటం చూసి నువ్వు ఏం చేస్తున్నావు ఇక్కడ, నేను ఒక విషయం నీకు కళ్ళు అప్పగించుకునే విషయం చెప్పాలా నీకు, అదేంటో తెలుసా, వీళ్ళిద్దరూ కలిసి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు, పాస్పోర్ట్లు ఆ వీసాలు అన్నీ తెచ్చుకుంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి మాత్రం నువ్వేం మాట్లాడుతున్నావు, వాళ్ళిద్దరు ఎక్కడికో వెళ్ళిపోవడం ఏంటి, మనందరినీ వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం అవును నేను చెప్పేది నమ్మవేంటి, ఇక్కడ కావ్య కూడా ఇంగ్లీష్ నేర్చుకుంటుంది, ఏదో బుక్ చూసి వాళ్ళిద్దరూ ఎక్కడికో చెక్కేయడానికి చూస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please subscribe.